లీగ్ దశలో వరుస విజయాలతో t20 world కప్లో సూపర్ 8కి దూసుకొచ్చిన భారత్ ఇప్పుడు సెమీస్పై కన్నేసింది. మొన్నటి మ్యాచ్లో ఆఫ్ఘన్ గండాన్ని సక్సెస్ఫుల్గా దాటేసిన మనోళ్ళు ఇప్పుడు ఈ బంగ్లా ఆటంకాన్ని దాటేస్తే ఆల్మోస్ట్ సెమీస్ బెర్త్ కన్ఫర్మ్ అయిపోయినట్లే.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మూడో మ్యాచ్ ఆస్ట్రేలియా మీద ఏదైనా తేడా కొట్టినా చేసినా ఆఫ్ఘన్ బంగ్లాలపై గెలవడం, నెట్ రన్ రేట్ మంచిగా ఉండడం అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఈరోజు బంగ్లా మీద కసిగా ఆడాలి టీమిండియా. ప్రత్యేకించి మన బలహీనతల్లా కోహ్లీ, రోహిత్ శర్మ ఫామ్లో లేకపోవడమే. ఓపెనర్లే అలా డల్గా ఆడుతుంటే ఆ ప్రభావం మిగతా టీం మీద పడుతోంది. అదృష్టం కొద్దీ సూర్యకుమార్ యాదవ్, పంత్, చివరిలో హార్దిక్ పాండ్యా కూడా ఆడుతున్నారు కాబట్టి సరిపోతుంది. కానీ లేదంటే టీమిండియాకి ఈ పాటికి ఒక పెద్ద షాక్స్ తగిలాయి. బౌలింగ్ అయితే ఈ ప్రపంచ కప్లో మన ప్రధాన బలం. ప్రత్యేకించి జస్ప్రీత్ బుమ్రాను చూసి ప్రత్యర్థులు వణికిపోతున్నారు. జడ్డు, అక్షర్ ఆల్రౌండ్ షోతో ఆదుకుంటున్నారు. కుల్దీప్, హర్షదీప్ కూడా పర్వాలేదనిపిస్తున్నారు. కానీ శివన్ దూబే బదులు సంజు శాంసన్ను మిడిల్ ఆర్డర్లో ఆడించడమో లేదా కోహ్లీని వన్ డౌన్కి పంపించి యశస్వి జైస్వాల్ను ఓపెనర్గా తీసుకోవడమో చేయాలనే డిమాండ్ ఫ్యాన్స్ నుంచి వినిపిస్తోంది. మరోవైపు బంగ్లా టీం చూడడానికి స్ట్రాంగ్గా కనిపిస్తున్నా ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో తేలిపోయింది. ముస్తాఫిజర్, తస్కిన్, తన్జిద్ అహ్మద్ పేస్ అటాక్ను మనోళ్ళు ఎలా కాచుకుంటారో చూడాలి. లిటన్ దాస్, కెప్టెన్ నజ్ముల్ శాంటో, హృదయ్, మహమ్మదుల్లా ఇలా బంగ్లాలో చాలామంది బ్యాటర్లే ఆశలు పెట్టుకునే వాళ్ళు ఉన్నా వాళ్ళందరూ టీమిండియా అనేటప్పటికీ ఆడగలుగుతారో లేదో, లేదా మన బుమ్రా బ్యాచ్ ముందు గులాం అంటారో ఈరోజు మ్యాచ్లో తేలిపోనుంది.